అదే మర్చిపోయాను, ఎదురింటోళ్ళు బెల్ల కొట్టారు కదా ఇప్పుడు, ఇవి ఇచ్చారు.
ఏంటి?
ఏటో ఇవి ఫాస్ట్గా తాగేయమని చెప్పారు.
ఏంటో తాగి అయితే తాగి ఇంకా నాకు అనద్దు, నాకు ఏసలాలు తాగితే ఉన్నాయా? ఏంటి అంత దిగి ఉన్నాయా?
తాగమని చెప్పారు ఫాస్ట్గానే. తాగి చూడండి ఒకసారి.
బాగా నాకు వద్దు బాబాయ్.
తాగేయండి, సగం తాగాను కదా, నేను తాగలేను.
ఎందుకు ఇచ్చారు బాబు? బాగా.
ఏటో ఇవి కుక్క పాలంట.
చిచ్చి, కుక్క పాల ఎందుకు తీసుకున్నా?
ఏమో వాళ్ళు ఇచ్చారు, నేను
కుక్క పాలు ఎవరైనా తాగుతారా?
వాళ్ళే ఇచ్చారండి.
మేకపాలు అయితే తాగొచ్చారు, కుక్క పాలు కుక్క పాలు తీసారు వాళ్ళు. అది తాగుతాం ఏంటి?
గ్లాస్లో పెట్టి ఫ్రిడ్జ్లో మార్నింగ్ నన్ను ఊరెళ్ళింది కదా, ఊరెళ్ళి ఇచ్చిందంట.
నాకు ముందు చెప్పలేదు, తాగం కదా. చిచ్చి,
మంచిది తాగు తాగు అంటే నేను తాగేసాను.
మంచిగా గాడిద పాలు అయితే తాగుతారు కొనుక్కొని మంచిదని, కుక్క పాలు తాగరు.
తాగేశారు,
నువ్వే మంచిగా చెప్పకుండా ఇచ్చావు నాకు.
నాకేం తెలుసు.
మరి నీకు తెలవదని చెప్పు కుక్క పాలు, నేను తాగేసాక చెప్పు కుక్క పాలని ముందు.
ఆవిడ ఆమె కుత్తే కుత్తే కుత్తేదు కుత్తేదు అన్నది.
మరి తీసుకోవడం మానేయాల్సింది.
కుత్తేదు అంటే కుక్క పాలే కదా అని అర్థం తెలుగులో. మరి
మంచిదానివే. చిచి చిచి చిచి.
ఏమో ఆ కుత్తేదూదు కుత్తేదూదు అన్నారు.
కాదు, ఏదో అవుతుంది, కుక్క పాలు ఆడమని తాగుతారండి.
కుత్తేదూదు కుత్తేదూదు అన్నారు. తెలుగులో కుక్క పాలే కదా అదో కుత్తే కుత్తే అంటే.
ఏమో మరి తెలియదు కానీ మరి ఏదో నువ్వు మరి అసలు కుక్క పాలు అంటే ఏది తీసుకుని నువ్వు వద్దు, మేము తాగం కుక్క పాలు.
కుక్క పాలని నాకు తెలుగు. కుత్తేదూదు కుత్తేదూదు అంటే అదేదో అనుకున్నాను.
కుత్తే అంటే
ఇప్పుడు ఆలోచిస్తే అర్థమైంది నాకు కుక్క పాలని.
చిచి, ఎంత బతుకు బతుకు కుక్క పాలు తాగాను. చిచి
ఎంత బతుకు బతుకు కుక్క పాలా? ఏమంటే కుక్క పాలు తాగితే ఏటైపోద్ది?
చీ, అవుతా గాడిద పాలన్నా తాగొచ్చు కానీ కుక్క పాలు అవుతారు.
కొంచెం మిగిలిపోయింది
అదే మంచిదానివే అలాగే నాతో తాగేసి
అసలు. ఆగండి
ఉండండి. ఆ చేయటం అనేది తాగకూడదు. నోరు పెట్టుకున్నాను.
ఆగండి అంటే వీడియో చేసి సెలుదురు.
మంచి తాగితే ఏదైతే చందాలు మీద ఇచ్చావు నాకు.
నేను తాగాను, బాగానే ఉన్నాను కదా.
నువ్వు ఉంటావు మరి ఏమో మరి ఎవరు తాగేసావా కుత్తే పాలు అయ్యా కదా మంచి పిల్లవే.
పోన్లేండి అంటే ఇప్పుడు గేదె పాలు ఎలా తాగుతున్నావు అలాగే ఉంటాయి కుక్క పాలు కూడాని. అలా ఎన్ని పాలు ఇంకా ఉన్నాయంటే ఏమో అలా హెల్త్కి మంచిదంట, అంటే షుగర్ గట్రా తగ్గుతుందని.
నాకు ఎంత లేకపోయినా పర్లేదు, షుగర్ లేదు తగ్గింది కదా.
ఫ్యూచర్లోనే రాదండి, అందుకే నేను తాగాను సగం.
ఏం కాదు చెప్తాను. సరే ఇది ఎట్టి ఇదేంటి ఇది ఎట్టేసి నాకు ఏం చేస్తావు?
మీరు.